హాయ్ హలో అండి, welcome back to Rishitha Saree Collections. ఈ ప్లాజో ప్యాంట్స్ అండి, M L XL XXL size available sister. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ 220 ఫ్రీ షిప్పింగ్ అండి. 220 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగున్నాయి ప్లాజోస్. అండ్ మన క్లాత్ కూడా చాలా స్మూత్ వస్తుందండి. ఇలా ఎలాస్టిక్ ఉంటుంది. M L XL XXL size అండి. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. చాలా బాగున్నాయి. 220 ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ వచ్చేసరికి 5 కలర్స్ అవైలబుల్ అండి. అండ్ యాష్ కలర్, అండ్ ఇది వచ్చేసరికి ash colour combination. 220 free shipping అండి. All over India free shipping ఉంటుంది. అండ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్. కలర్స్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయి. అన్నీ డార్క్ కలర్సేనండి. ఏది నచ్చితే స్క్రీన్ షాట్ సిస్టర్. అండ్ ఇది ఒక కలర్ అండి. ఎనీ 2 తీసుకోవాలి సిస్టర్, 1 అనేది డెలివరీ లేదు. ఏదైనా కలెక్షన్తో బుక్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే మీరు ప్లాజోసే 2 తీసుకున్నా డెలివరీ ఉంటుంది. 220 free shipping. And navy blue combination, and navy blue combination అండి. చాలా బాగున్నాయి. జస్ట్ 220 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping. And black colour combination అండి. ఏది నచ్చితే స్క్రీన్ షాట్ సిస్టర్. అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్, కింద ప్లాజోస్ చాలా బాగున్నాయి. జస్ట్ 220 అండి. M L XL XXL size కూడా అవైలబుల్ సిస్టర్. అండ్ ఇది వచ్చేసరికి 3 పీస్ సెట్ అండి. ఇది వచ్చేసరికి 3 piece set, L XL size available sister. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 799 free shipping. Roman silk fabric వస్తుందండి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఇలా వీ నెక్తో వస్తుంది. అండ్ 3/4 హ్యాండ్ వస్తుందండి. L size XL size available sister. And ఇది వచ్చేసరికి ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ మనకి ప్యాంట్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. జస్ట్ అందరూ లైక్ చేసి లైక్ నెంబర్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి సిస్టర్. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ దుప్పటా అండి, దుప్పటా అండి. All over India free shipping ఉంటుంది. లైక్ నెంబర్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి సిస్టర్. గివ్ అవే ఉంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు. జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. ప్లాజోస్ అయితే సూపర్ సిస్టర్ అసలు. ఇది వచ్చేసరికి 440 ఫ్రీ షిప్పింగ్ అండి. XL XXL size కూడా అవైలబుల్. 460 ఇది 440 ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్. పాకెట్స్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. ఇలా పాకెట్స్ కూడా ఉంటాయి. నచ్చితే స్క్రీన్ షాట్. ఇందులో పింక్ కలర్ కూడా ఉందండి. చాలా బాగుంటాయి. XXL size XL size available sister. 440 free shipping. And pink colour combination. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్. చాలా బాగుంటుంది. అండ్ ఫ్రిల్స్ మోడల్ వస్తుందండి. పాకెట్స్ వస్తాయి. చాలా బాగున్నాయి. All over India free shipping ఉంటుందండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి sister. Thank you for watching.